బుర్ర గుంజు లేదు నాన్న,
ఉంటే ఒకటన్నా కొట్టి
మళ్ళీ కొట్టేస్తాలే.
లోడి
ఇన్ని మీరు కదా పాప శుద్ధంగా లాగుతుందా?
మామ వంకొని లాగుతల్లా మామ పచ్చి
తెంపేసింది.
పచ్చి ఇచ్చేసి
ఇది స్మెల్ వస్తారా పాపా? వన్స్ మోర్ లాగు అది అని అని ఎన్ని అట్టేస్తా.
ఇంక రావట్లేదు. మనం సాహసాలు చేయాలి నాకు. అంత మట్టుందో చూడు మామయ్య. నువ్వు అట్లా లాగాలా, నేను నేను లాగాలా, నువ్వు అట్లా లాగాలా?
నెక్స్ట్ లల్లి.
లాలి నెక్స్ట్ నువ్వే ట్రై చెయ్యా. ఏం లేవా ఏం లేవా? అబ్బా చాలా లాగా ఆ పిల్లకైతే, నాకైతే కొన్నే ఇచ్చావు. ఆ పిల్లకైతే చాలా లాగావు.
దా లల్లి దా.
నువ్వే కాదు పోలాలి. నేను లాగటానికి ఇంకా
అది పక్కన వేసుకోలే.
మట్టి ఏదైనా కొట్టు. అటు లుక్ అయ్యి మాయ సజీవా
వన్స్ మోర్ మళ్ళీ స్మైల్ పీస్. ఇదిగో ఇదిగో లాగు.
వల్ల నాకు తినేడుకుంటే
ఎవరు పెట్టి చెప్పారట?
నాకు ఎత్తుకొని వచ్చింది, నేను అన్నం తినేసా.
ఇంకా ఊరాల.
అయితే ఇంకా సతాయించలేములే మళ్ళీ, సరేనా?
సరేలే.
నువ్వు అన్నానికి వచ్చినప్పుడు నన్ను పిలువు, ఆడ ఆడుకుంటాను.
దాన్ని లాగు లాలి, దీన్ని లాగు, దీన్ని లాగు. ఇంకా చాలే, ఇంకా చాలే మాయా, ఇంక చాలే.
తెంపేసిందిరా, తెంపేసిందిరా.
ఓకే, ఆయిల్ అయిపోయింది.
అదిగో లాగు, దాన్ని లాగు, కట్టబెట్టు, రెండు ఈకులు పెట్టుకో, లాగు. తెంపేస్తుంది అది కూడా, అది తెంపేస్తుందిరా.
ఇంకా చాలే.
తెంపే తెంపేస్తుంది ఇది కూడా.
లాలి, ఇంక్లై ఇంక్లై అవి లోడతలే మళ్ళీ.
పైన పెట్టు, కింద పెట్టుకోవాలా, కింద పెట్టుకోవాలా, ఇంకా కింద అది ఇప్పుడు లాగు, అది సేమ్ లాగా, అది కూడా లాగు, అది రెండు లాగు, కింద పెట్టుకో, ఒకటి లాగు, మడి తీసుకో కొంచెం అది. ఇప్పుడు ఇంచి లాగు, రెండు లాగు, కింద పెట్టుకో, కింద పెట్టుకో, ఇంకొంచెం లాగు, మట్టి లాగు, అది లోడు లోడు ఉండు పాప నువ్వు లాగు, లాగలే అబ్బా. ఆహా, ఇప్పుడు లాగు వస్తుంది. మట్టి తీసుకో, అది తీ, ఇంక ఇంకా మడిది తీ తీ. ఇప్పుడు లాగు, పెట్టుకో, రెండు కత్తక పెట్టుకో, లాగు, లాగాలి లాగాలి, లాగు లాగు, లాగాలి లాగాలి. ఆహా, లల్లి పని అయిపోయింది. ఇప్పుడే తిన్నావా? లాగు మడిది, ఆ రెండు తీ, ఆ రెండు లాగి లే నువ్వు తిన్నాను వదలను కానీ మరే పక్క పక్క దానికి వెళ్ళిపోయిందిరా.
అయ్యి రాగు, నీకు దమ్ము ఉంటే దాన్ని లాగు.
ఆ రెండు లాగు, లాగు, వస్తాయి వస్తాయి కానీ లాగు, ఒకటి లాగు, రెండు పెట్టుకుంటావు, లాగు తీ మడిది.
మట్టి ఇటు అనుకో, మట్టి ఇటు పక్క తిట్టు అనుకో, ఈ మట్టి.
కానీ
అయ్యి అయ్యి అయ్యి.
అదే గుడ్డ అద్ది లల్లి, అదే అనుకుంటే సాధ్యం ఉండదు కానీ లల్లి, అది ఇది చాలా పొడుగుది, దానివల్ల అలా అది అదే good good girl.
Very good, చాలు.
Once more, once more. ఒకటే ఒకటే, వన్స్ మోర్, ఇంకో.